దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ప్రత్యక్ష గుడారంలో బయట ఆవరణము, మధ్యలో పరిశుద్ధ స్థలము, తర్వాత అతి పరిశుద్ధ స్థలం, మూడు భాగాలు ఉంటాయి. అయితే ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఐదవ వచనంలో రాత్రి ఇకనెన్నడూ ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కర్లేదు, దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును అని చెప్పబడింది. ఇక్కడ ఈ వాక్యంలో సూర్యకాంతి గురించి చెప్పబడింది, దీపకాంతి గురించి చెప్పబడింది, ప్రభువే వారి మీద ప్రకాశించును అని చెప్పబడింది. దీనిని ప్రత్యక్ష గుడారానికి అన్వయించుకుంటే ప్రత్యక్ష గుడారంలో ఆవరణము పైన పైకప్పు ఉండదు, సూర్యకాంతి అక్కడ పడుతూ ఉంటుంది. ఆవరణంలో సూర్యకాంతి ఉంటుంది. పరిశుద్ధ స్థలంలో దీపవృక్షం ఉంటుంది, అక్కడ దీపకాంతి ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలంలో క్రీస్తు సన్నిధి ఉంటుంది, అక్కడ ఇక కాంతితో పనే లేదు, దేవుడైన ప్రభువే మన మీద ప్రకాశించును. మనము పాపాన్ని విడిచిపెట్టి ఆవరణంలోకి, లోకాన్ని విడిచిపెట్టి పరిశుద్ధ స్థలంలోకి, శరీర కార్యాలను విడిచిపెట్టి అతి పరిశుద్ధ స్థలంలోకి చేరి ప్రభు సన్నిధిని దినదినము అనుభవిస్తూ ప్రభు అయిన దేవుడే మన మీద ప్రకాశించినట్లుగా పరిశుద్ధతలో ఎదగాలి. ఆమేన్.